అమెరికా వీసా కావాలంటే నో ప్రైవసీ పాటించాల్సిందే. ఈ కొత్త నిబంధన గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేదంటే వీసా రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఆ కొత్త రూల్ గురించి డీటెయిల్ గా చూద్దాం.
విదేశాలకు వెళ్లాలని కలలు కనే వారికి వీసా పొందడం ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్ గా మారింది. ముఖ్యంగా అమెరికా వీసా రావడం కష్టంగా మారింది. అప్లికేషన్ ప్రాసెస్ లో ఎన్నో డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చాలా సెక్యూరిటీ చెకప్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ లో మరో కొత్త మార్పు వచ్చింది. సోషల్ మీడియా సెట్టింగ్ కూడా వీసా అప్రూవల్ కి కీలకం కానుంది. ఇకపై విద్యార్థులు, పర్యాటకులు సహా వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ సోషల్ మీడియా అకౌంట్స్ ను పబ్లిక్ సెట్టింగ్ లో ఉంచడం తప్పనిసరి అని అధికారులు తేల్చి చెప్పారు. యుఎస్ ఎంబసీ ఇండియా ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఎవరైతే FMJ non immigrant వీసాలకు అప్లై చేశారో వాళ్లంతా కూడా సోషల్ మీడియా వెట్టింగ్ ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ లో ఉన్న ప్రైవసీ ఆప్షన్ ని డిజబుల్ చేసి అంతా పబ్లిక్ చేసేయాలి. ఏ మాత్రం దాపరికం ఉండకూడదు. అమెరికా వీసాల్లో ఎఫ్ రకం వీసాను చదువుకునే విద్యార్థులకు ఇస్తారు. ఎం రకం వీసా వొకేషనల్ కోర్సుల కోసం అప్లై చేసే వారికి లభిస్తుంది. జే అంటే ఎక్స్చేంజ్ విజిటర్ వీసా, అంటే రీసెర్చ్ స్కాలర్స్, ఇంటర్న్షిప్ కు వెళ్లే వారికి ఇస్తారు. H-1B వీసాలకు ఇప్పటికే చాలా నిబంధనలున్నాయి. ఇప్పుడు మిగిలిన వీసాలకు కూడా నిబంధనలు విధించింది అమెరికా.